Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వికలాంగుల పెన్షన్ రూ. 6000లకు పెంచాలని వికలాంగుల పోరాట సమితి నాయకులు డిమాండ్ చేశారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలో 6000 పెన్షన్ వికలాంగులకు అందించాలని డిమాండ్ చేస్తూ నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. వారు మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల పెన్షన్ రూ. 6000లకు పెంచుతామని, వృద్ధులు, వితంతువుల పెన్షన్ 4000లకు పెంచుతామని హామీ ఇచ్చారని ఆయన గుర్తు చేశారు.
హక్కుల కోసం పోరాడండి. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే వికలాంగులపై ప్రభుత్వం మొండి వైఖరి. జిందాబాద్, జిందాబాద్, వికలాంగులారా, హక్కుల కోసం, హక్కుల కోసం జిందాబాద్, జిందాబాద్. ప్రభుత్వం మొండి వైఖరి, వికలాంగులపై ప్రభుత్వం మొండి వైఖరి.
వెంటనే వికలాంగుల శాఖను వెంటనే.
జిందాబాద్, జిందాబాద్.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల హక్కుల.
వికలాంగులకు ఇచ్చిన వాగ్దానం ప్రకారం 6000 పెన్షన్ వెంటనే. వికలాంగుల పెన్షన్లు, ఆసరా పెన్షన్లు, హక్కుల కోసం వికలాంగులారా.